చుట్టూ ఎత్తైన కొండలు, దట్టమైన అటవీ ప్రాంతం, ప్రకృతి నడుమ కనువిందు చేసే సుందర దృశ్యాలు, కొండ కోనల నుంచి వస్తున్న జలధారలు, మేనిని తాకే మంచు ముత్యాల్లా పర్యాటకులను కట్టిపడేస్తున్న అద్భుత దృశ్యం. ఇవన్నీ ఊహా చిత్రాలు కాదు. ఇలా ప్రకృతి సౌందర్యాన్ని పరవశింపజేస్తూ నింగి నుంచి నేలకు జాలువారిన పాలసంద్రంలా మారిన బొగత జలపాతం పర్యాటకులను కనువిందు చేస్తోంది. జలజల జారువాలే నీటిలో జలకాలాడుతూ సందర్శకులు కొత్త అనుభూతిని పొందుతున్నారు. ఇక్కడి ప్రకృతి అందాలు వారి మనసును దోచుకుంటుంది. మరి అంతగా ఆకట్టుకుంటున్న జలపాత అందాలను మనము చూసేద్దామా? తెలంగాణ నయాగరా పేరు పొందిన బొగత జలపాతానికి సందర్శకుల తాకిడి పెరుగుతోంది. mulugu జిల్లా వాజేడు మండలం cheekupally అటవీ ప్రాంతంలో నెలకొన్న ఈ జలపాతానికి వరద పోటెత్తుతోంది. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు జలపాతం ఎంతో కనువిందు చేస్తోంది. జలపాతంతో పాటు చుట్టుపక్కల ఉన్న ప్రకృతిని చూడటానికి పర్యాటకులు క్యూ కడుతున్నారు. భారీగా నీరు వస్తుండటంతో జల సవ్వడులను చూడటానికి పర్యాటకులు పోటెత్తారు. ప్రకృతి సోయగాలను తిలకించి మైమరిచిపోతున్నారు. కొండ కోనల్లో మంచి వడివిడిగా పరుగులు తీస్తున్న జలధారలు సందర్శకులను కట్టిపడేస్తున్నాయి. జలపాత అందాలను తనివితీరా ఆస్వాదిస్తూ జలాల్లో జలకాలాడుతూ ఉత్సాహంగా గడుపుతున్నారు.
ఆధునిక ప్రపంచానికి దూరంగా ప్రకృతి అందాల్లో అలరారే జలపాతం అదే mulugu జిల్లాలోని bogatha జలపాతం. ప్రస్తుతం జిల్లాలో వర్షాల కారణంగా bogatha జలపాతం జలసోయగాలతో ఆకట్టుకుంటుంది. దట్టమైన పచ్చని అడవుల మధ్య కొండ కోనల నుంచి bogatha జలపాతం ప్రకృతి సృష్టించినటువంటి అద్భుతమైన అద్భుతాల్లో bogatha జలపాతం ఒకటి. ఒకప్పుడు ప్రపంచానికి దూరంగా కేవలం స్థానికులే సేద తీరే ప్రాంతంగా ఉన్న ఈ జలపాతం చుట్టూ కొండలు, వాటిపై ఆదివాసీల ఆవాసాలు కనిపించేటి. mulugu జిల్లా వాజేడు మండలంలోని bogatha జలపాతం ఖమ్మంకు 240 కిలోమీటర్లు, భద్రాచలం నుంచి అయితే 120 కిలోమీటర్లు, మరోవైపు హైదరాబాద్ నుంచి 440 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి చేరుకోవాల్సి ఉంటుంది. దీన్ని చేరుకునే ప్రయత్నంలో 15 కిలోమీటర్ల మేర ఆవరించి ఉన్న ప్రకృతి సౌందర్యాన్ని చూసి పరవశించవచ్చు, ప్రకృతి రమణీయత ఆస్వాదించవచ్చు. bogatha జలపాతం సవ్వడులు మొత్తంగా కూడా ఇవి తప్ప మరో శబ్దం వినిపించే అవకాశం లేదు. ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈ యొక్క ప్రాంతాన్ని టూరిస్టు స్పాట్గా తీర్చిదిద్దింది. దీంతో ఇక్కడికి టూరిస్టులు క్యూ కడుతున్నారు. ఇప్పుడు మన bogatha జలపాతం వద్ద ఉన్నాం. వీకెండ్ కావడంతో విహారయాత్రకు భారీగా bogatha జలపాతంను వీక్షించేందుకు మాత్రం మొత్తం ఇక్కడికి వచ్చారు. మనతో పాటు కొంతమంది అయితే టూరిస్టులు ఉన్నారు. వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది ఇక్కడ ఏర్పాట్లు, దీనిపై తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఎక్కడి నుండి వచ్చారు మీరు, ఎంతమంది వచ్చారు?
హైదరాబాద్ నుంచి వచ్చినామండి. అప్రాక్సిమేట్లీ 30-32 మంది ఉన్నాము, లేడీస్ పిల్లలు అందరు కలిపి. ఏడాదికి 2-3 సార్లు వస్తామండి. గుడ్ స్పాట్, మంచి స్పాట్ ఉంది రావడానికి. ఫ్యామిలీకి ఇట్లా రావచ్చు, ఏం రిస్క్ లేదు, మంచిగా ఉండరా. ఒక పిక్నిక్ స్పాట్ కూడా ఉంది. మళ్ళీ భద్రాచలం దేవునికి మొక్కుకొని ఇక్కడ రావచ్చు. ఇబ్బంది ఏం లేదు, రావడం పోవడం అంతే. ఇంకా
ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయండి? మీకు ఏమన్నా ఇబ్బంది సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
సౌకర్యాలు బాగానే ఉన్నాయండి. ఒక ఫుడ్ ప్రాబ్లం అవుతుంది కానీ ఇంకా అన్ని ఫుడ్ మనం అరేంజ్ చేసుకోవాలి. అంతా బాగా అంతా బాగానే ఉంది.
ఇది మొదటిసారి అండి, తొమ్మిది వచ్చారా?
4-5 సార్లు వచ్చినామండి. ఇది 5th time మాకు వచ్చేది.
ఇంకా మీరు ఇంకా ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు కావాలనుకుంటున్నారు? ఇంకా గవర్నమెంట్ దీనిపై పర్యాటక రంగంగా ఇప్పటికే తీర్చిదిద్దింది, ఇంకా ఎటువంటి సౌకర్యాలు కావాలని మీరు కోరుతున్నారు?
ఏర్పాట్లు అంటే ఇప్పుడు తినడానికి సౌకర్యం లేదు ఇక్కడ. మళ్ళీ ఏంటంటే రావడానికి పోవడానికి దాన్ని కూడా మన ఓన్ వెహికల్ ఉంటే, లేకుంటే కిరాయి వెహికల్ ఉంటే అవే తీసుకురావాలి. లేదు బస్సు మంచిగా బస్సులు ఇట్లా పెడితే బాగుంటుంది.
కాకుండా ఒక 1 అవర్ 2 అవర్స్ ఒకసారి కూడా బస్సు పెడితే అది కూడా బాగుంటుంది. బస్సు సౌకర్యం లేదు. బయట నుంచి లోపల మళ్ళీ వాక్ రావాలి, అంత కొంచెం ఇబ్బంది ఉంది కానీ గుడ్ స్పాట్.
ఇంకోటండి, ఇక్కడే పక్కనే లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉంది. దాన్ని వీక్ష మీరు దర్శనం చేసుకున్నారా?
లేదు, చేయలేదండి, రేపు చేస్తాం అది అయితే.
మనం చూడొచ్చు, ఆ పర్యాటకులు ఇప్పటికే పోటెత్తారు bogatha జలపాతానికి. ఇప్పుడే వర్షాకాలం కావడంతో ఇప్పటికే ఎంతోమంది భక్తులైతే ఇక్కడికి రావడం జరుగుతుంది. వివిధ దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఆ bogatha జలపాతాన్ని ఆహ్వాదిస్తూ ఉంటారు. ఇది bogatha జలపాతంలో ఉన్నటువంటి పరిస్థితులు. ఇంకా మనం కొంతమంది పర్యాటకులను ఇక్కడికి వచ్చినటువంటి వారి నుంచి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అనేక పర్యాటక కేంద్రాలకు ప్రసిద్ధి. ఈ జిల్లాలో ఉన్న పర్యాటక ప్రాంతాలు సందర్శకులను ఇట్టే ఆకర్షిస్తాయి. bogatha జలపాతం చేరుకోవాలంటే 163 జాతీయ రహదారి వయా ఏటూరు నాగారం మీదుగా cheekupally గ్రామం వరకు వెళ్ళాలి. ఇక్కడికి ప్రత్యేకంగా బస్సులు అంటూ ఏవీ లేవు. పర్యాటకులు తమ సొంత వాహనాల ద్వారా ఇక్కడికి చేరుకుంటారు. వరంగల్ నుంచి 105 కిలోమీటర్ల దూరంలోని ఏటూరు నాగారం చేరుకోవాలి. ఏటూరు నాగారం వై జంక్షన్ నుంచి 25 కిలోమీటర్లు వెళ్తే cheekupally గ్రామం నుంచి ఈ జలపాతానికి చేరుకోవచ్చు. ఇక్కడ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పర్యాటకులకు అనుమతి ఉంటుంది. రైలు మార్గంలో ఇక్కడికి చేరుకోవచ్చు. వరంగల్ రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి రోడ్డు మార్గాన వెళ్ళాలి. Hyderabad to New Delhi, Chennai to Kolkata మార్గంలో వరంగల్ రైల్వే స్టేషన్ ప్రధాన జంక్షన్. రోడ్డు మార్గం ద్వారా వెళ్లాలనుకునేవారు khammam నుంచి 243 కిలోమీటర్లు, భద్రాచలం నుంచి 123 కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే 280 కిలోమీటర్లు ప్రయాణించాలి.
మరో కొంతమంది పర్యాటకులు అయితే ఉన్నారు. మనం వారు ఇంకా ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఎక్కడి నుండి వచ్చారు, ఎన్నోసారి ఇది, ఎలా ఉంది bogatha జలపాతం?
బాగా చాలా బాగా ఉన్నది. చాలా రోజుల నుంచి వింటున్నాం వద్దామని. హైదరాబాద్ నుండి వస్తున్నాం మేము. ఇక్కడ bogatha water falls గురించి చాలా విన్నాము. ఫస్ట్ టైం వస్తున్నాం. చాలా బాగున్నది. వే కూడా చాలా బాగున్నది. తాళ్వాయి జంగల్ forest కూడా చాలా బాగున్నది. ఇంకా ఒక 5 కిలోమీటర్ల ఇంకొక waterfall ఉన్నది, కాశీనాలొద్ది waterfalls, జగన్నాథపురం దగ్గర. అక్కడ కూడా పోవాలని ప్లాన్ ఉంది. ఫెరియాడో రిసార్ట్స్లో ఉన్నాం మేము. రామప్ప, లక్నవరం మొత్తం చూసి ఇక్కడికి వచ్చినాం.
ఇంకా అంటే మీరు హైదరాబాద్ నుండి వచ్చారు కదండి, అంటే మొత్తం కూడా సిటీ కల్చర్, మొత్తం సిటీలో చూసినటువంటి వాతావరణం అనుకోను, ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో పచ్చని వాతావరణం, పచ్చని అడవుల మధ్య ఉన్నటువంటి ఎత్తైన కొండల నుంచి జాలువారుతున్న జలపాతాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
చాలా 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 natural beauty, fresh air చాలా మంచిగా ఉన్నది. ఇక్కడ వచ్చి సెట్ అవ్వాలని ఉన్నది. రిటైర్మెంట్ ప్లాన్ ఇక్కడే ఉన్నది. mulugu డిస్ట్రిక్ట్లో ఫామ్ వేసి ఒక ఇక్కడే సెట్ అవ్వదాని అనుకుని చాలా మంచి ప్లేస్ ఉన్నది. గుడ్ ఎన్విరాన్మెంట్, న్యాచురల్ బాగా ఉన్నాయి. మన లక్నవరం చెరువు కూడా బాగున్నది, రామప్ప చెరువు కూడా చాలా బాగున్నది. పాఖాల్ ఎంత చూసుకుంటూ వస్తున్నాం. చాలా మంచిగా ఉంది.
మనతో పాటు ఇంకొకరు ఉన్నారు. సార్ ఎక్కడి నుండి వచ్చారు, ఎలా ఉంది enjoyment?
I am from Hyderabad. Nice and beauty, natural beauty, Alhamdulillah. And this is very good place in Telangana.
Which time are you come this place?
First time.
Yeah, how is your feeling about waterfall?
Better feeling, better atmosphere, better feeling.
What is the change agency play or city culture?
Change and very weather is a very good.
ఏదైనప్పటికీ మొత్తంగా కూడా ఆ సుదూర ప్రాంతాల నుంచి వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి అలసట తీరినటువంటి ఇక్కడికి వచ్చి అలసటగా ఉన్నటువంటి ఆ పరిస్థితులను ఈ యొక్క ఆహ్లాదకరమైనటువంటి ప్రకృతి రమణీయతను చూసి అంతా కూడా అలసటంతా పోయినట్టు ఉంటుంది. ఇక్కడికి వచ్చి కూడా రిటైర్మెంట్ ప్లాన్ చేసుకొని ఇక్కడ ఉండాలని చెప్పిన సిటీని వదిలి పల్లెల్లోకి వచ్చి ఈ యొక్క ప్రాంతాన్ని, ఈ యొక్క స్వచ్ఛమైనటువంటి ఏ గాలి ఉన్నటువంటి ప్రాంతం, స్వచ్ఛమైనటువంటి ప్రకృతిలో ఉండాలని చెప్పని కోరుకుంటామని చెప్పని మాత్రం మనతో పాటు పర్యాటకులు చెప్తున్నారు. ఇది bogatha జలపాతం దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ రాజుతో శ్రీనివాస్, nhtv, bogatha జలపాతం నుంచి.
ప్రధానంగా వీకెండ్స్లో bogatha పరిసరాలు జనసంద్రంగా మారుతున్నాయి. జలపాత అందాలతో పాటు అటవీ ప్రాంత పరిసరాలు కూడా ఆహ్లాదాన్ని కలిగిస్తున్నాయి. bogatha సందర్శనకు వచ్చే వారికి రవాణాతో పాటు పర్యాటక శాఖ తరపున కూడా కొన్ని వసతులు ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందన్నారు సందర్శకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.